పీఠాధిపతి విశిష్ట అతిథులు పైన దీపారాధన చేసిన అనంతరం మాత్రమే మీరు దీపాలు వెలిగించాలి. ముందుగా వేదిక మీద జరిగే కళ్యాణోత్సవాల్లో జరిగే హారతులు చూసి దీపారాధనగా భావించొద్దు. మనం ఒక నియమాన్ని పెట్టుకున్నాం. ఆ నియమానుసారం మాత్రమే, ఒక ముహూర్త ప్రకారం మాత్రమే మనం దీపం వెలిగిస్తాం. ఎవ్వరూ కూడా పీఠాధిపతి విశిష్ట అతిథులు వెలిగించకుండా దీపం వెలిగించొద్దు. అలా వెలిగిస్తే మీకు ఈ దీపయజ్ఞం ఫలం దక్కదు. ఈ ప్రాంగణంలోకి వచ్చిన తర్వాత భక్తి టీవీ వారు పూజా ద్రవ్యాలు, పూజా సామాగ్రి యావత్తు మీ దగ్గరికే మా కుటుంబ సభ్యులు వచ్చి ఇస్తారు. వాటినే వినియోగించాలి. మీరు ఇంటి నుంచి 365 ఒత్తులు కానీ పిండి దీపాలు కానీ దయచేసి తీసుకురావద్దు. ఎవరు కూడా చేతులకు శానిటైజర్స్ రాసుకోవద్దు. దీపం వెలిగించిన తర్వాత అగ్గిపుల్లను ఆర్పిన తర్వాతే కార్పెట్ మీద పెట్టాలి. ఎందుకంటే ఇది మీ రోజు కూర్చోవడానికి, మీ సౌలభ్యం కోసం.